ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో యూత్ కాంగ్రెస్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎవరెవరైతే మరి ఆ పోటీకి పోటీ చేయాలనుకుంటా ఉన్నారో జిల్లా నుంచి, నియోజకవర్గం నుంచి, మండలం నుంచి చాలామంది కూడా ఆసక్తి ఉన్న వాళ్ళంతా నామినేషన్లు వేసిర్రు. ఇక బాగానే ఉంది, సజావుగా ఇన్ని రోజులు నడుస్తూనే ఉంది. తీరా ఏమవుతుందంటే ఇక చిలికి చిలికి పెద్ద ఏదో అంటారు కదా, పెద్ద వాన అయిపోయింది అన్నట్టు తారాస్థాయికి చేరుతా ఉన్నది రోజు రోజుకి కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్ ఎన్నికల పంచాయతీ. ఆడ ఎమ్మెల్యేకి ఏం అర్థమైతలేదు, జిల్లాలో ఉన్న మంత్రికి ఏం అర్థమైతలేదు, వర్గాలు ఎక్కువైపోయినాయి. దాదాపుగా ఇదే ఒక్కటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఓ 10 మంది వేస్తుర్రండి. దాదాపుగా ఒక మండలం నుంచి 10 మంది పోటీకి దిగుతా ఉన్నారు. ఏది ఒకటే కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి. ఇక ఆ 10 మందికి 10 వర్గాలు ఉంటాయి. 10 మందికి 10 వర్గాలు ఉంటాయి. ఇంకా అక్కడ ఎవరైతే జెడ్పీటీసీ వర్గం ఒకటి కావచ్చు, ఎంపీపీ వర్గం ఒకటని, ఆడున్న సర్పంచ్ వర్గం ఒకటి, సపరేట్గా మళ్ళీ ఇప్పుడు పాత కాంగ్రెస్ ఒకటి, కొత్త కాంగ్రెస్ ఒకటి, ఆ అన్న వర్గం ఒకటి, ఈ అన్న వర్గం ఒకటి. ఇక రాత్రి సాయంత్రం 6-7 అయిందంటే ఇక ఆ మండలాలల్లా గ్రామాలల్లా రాత్రి 10, 11, 12 గంటల దాకా ఇదే రచ్చ. అంటే ఇక ఈ ఎన్నికల గురించే ముచ్చట. ఏ మావోడు నిలబడ్డాడు యూత్ కాంగ్రెస్కి, మావోడిని గెలిపియాలి, మావోడిని గెలిపియాలి, ఇదే ముచ్చట, ఇదే రచ్చ. ఒకళ్ళ గురించి ఒకరు వాళ్ళే మాట్లాడుకోవడం. ఇక రీసెంట్గా మనం చూసినాం కదా, రీసెంట్గా మనం నిజామాబాద్ జిల్లాలో యూత్ కాంగ్రెస్కి పోటీ చేసిండు ఒక ఆయన, కామారెడ్డి జిల్లా నుంచి వెళ్ళి ఒక ఆయన యూత్ కాంగ్రెస్ పోటీ చేసిండు. ఆయన పేరు రెడ్డి ఏదో ఉంది, రెడ్డి పోటీ చేస్తే ఆడున్నటువంటి అభ్యర్థి ఎవరైతే ఉందో బిచ్కుంద మండలం వ్యక్తి అక్కడ ఉన్నటువంటి రెడ్డి పోటీ చేస్తే ఆయన మీద మహిళల్ని కొట్టిన కేసులు ఉన్నాయి, ఆయన మీద ఇంతకుముందు ఎఫ్ఐఆర్లు చాలా ఉన్నాయి, ఆయన ఎట్లా పోటీ చేస్తారని చెప్పి ఆయన ప్రత్యర్థి ఆయనే ఇద్దరు పంచాయతీ అయింది. తారాస్థాయికి. ఆయన పేరు రాఘవరెడ్డి. ఇక ఇదే యూత్ కాంగ్రెస్ ఎన్నికలకు సంబంధించి కామారెడ్డి జిల్లాలో ఇద్దరు పోటీ చేస్తూ ఉన్నారు ప్రధానంగా జిల్లా అధ్యక్షుడిగా. ఆడ ఉన్నటువంటి ఖడ్గం విజయభాస్కర్ రెడ్డి మంచి ఊపున్నది క్యాండిడేట్, ఇంకేంది అయిపోతుంది అనుకునేసరికి వాళ్ళ అభ్యర్థే, ఆపోజిట్ అభ్యర్థి ఎవరైతే ఉందో మరి ఆ అభ్యర్థి ఒకే దగ్గర వాళ్ళు అదే ప్రాంతంలో మాట్లాడుకోవడం. ఏ వాడు అన్ని తప్పులు చేసిండ్రా, మహిళలను కొట్టిండు, భూ కబ్జాలు చేసిండు, పార్టీ పేరు చెప్పుకుని అది చేసిండు ఇది చేసిండు. ఆ పంచాయతీ కాస్త యాడికి వచ్చిందండి, హైదరాబాద్లో ఇగో మన ఆఫీస్ పక్కకే ఉన్నటువంటి గాంధీ భవన్ కాడికి వచ్చింది. గా పంచాయతీ గాంధీ భవన్కి వస్తే ఏ అట్లా కాదే బాబు, ఈ ఖడ్గం విజయభాస్కర్ రెడ్డి ఎవరైతే ఉందో ఆయనది పూర్తిగా ఆడికెళ్ళి ఆ నామినేషన్ తొలగియాలి.
తొలగిచ్చేసిర్రు, ఆయన్ని పక్కగా పెట్టేసిండ్రు ఆడికెళ్ళి. ఇక ఇట్లా గ్రామం నుంచి మండలం నుంచి నియోజకవర్గ ఎమ్మెల్యే దగ్గరికి పంచాయతీ పోతుంది. అరే అంతా మనోళ్ళే, ఎందుకు ఏమైతా ఉంది అనేది ఒక చర్చ. ఇది ఒకటి పక్కగా పెడితే ఇక ప్రధానంగా రెండోది ఏంటంటే అండి, మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి యూతే ఎక్కువ కష్టపడ్డారు, యువకులే ఉత్సాహంగా పనిచేసిండ్రు. నిరుద్యోగులు కానీ ఇక ఎవరైనా యువకులు ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఈ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా వాస్తవంగా పోటీ పడ్డరు. అవతల BRS పార్టీ వాళ్ళతో పోటీ పడ్డరు, గట్టిగా ప్రయత్నం చేసిర్రు. ఎన్నో ఇక ఒడిదుడుకుల మధ్య అక్కడ స్థానికమైనటువంటి ఎమ్మెల్యేని కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపించుకున్నారు. మరి యూత్ కాంగ్రెస్లో కనీసం వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదండి ఆ మండలానికి సంబంధించి. అరే బాబు, ఓ దళితుడికో లేకపోతే ఓ మైనారిటీకో ఓ బీసీకో ఒక అవకాశం ఇవ్వచ్చు కదా. ఎందుకంటే మీరు పెద్ద పెద్ద పదవులు ఏది చూసుకున్నా సరే మ్యాక్సిమం అగ్రకులాలే ఎక్కువ కనపడతా ఉన్నాయి, అగ్రకులాలకే ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది. ఇక లేకపోతే కొన్ని కొన్ని ఎస్సీ నియోజకవర్గాలు లేకపోతే గిరిజన నియోజకవర్గాలు ఏమున్నా కూడా ఎక్కువ కులం ఎవరైతే ఉందో వాళ్ళదే ఆధిపత్యం కొద్దిగా నడుస్తూ ఉంటుంది. అది వాస్తవం, ఎవరు అవునన్నా కాదన్నా అది వాస్తవం. మరి ఈ చిన్న చిన్న యూత్ పోస్టులు ఏవైతే ఉన్నాయో మరి అక్కడైనా కనీసం ఎస్సీ, ఎస్టీ, బీసీలకి పార్టీ కోసం కష్టపడ్డోడికి దానివల్ల లక్షలు వచ్చేది లేదు, వేలు వచ్చేది లేదు, లేకపోతే వానికి ఏదో ఆఫీస్ పెట్టి అలా కూర్చోబెట్టేది కూడా లేదు కదా. ఏదో ఆడ యూత్ కోసం పనిచేస్తాడు, ఆ నియోజకవర్గానికో మండలానికో పనిచేస్తారా, యాక్టివ్గా ఉంటాడు, పనిచేస్తాడు అనేది. ఇక్కడ కూడా మళ్ళీ ఎవరెవరైతే పెద్ద హస్తాలు ఉన్నాయో, మరి పెద్ద తలకాయలు ఉన్నాయో, మరి వాళ్ళ కొడుకులకే వాళ్ళ రిలేషన్లకే వాళ్ళకే మళ్ళీ అవకాశం. ఎట్లా అండి మరి ఏముంటుందండి మరి పార్టీ కోసం కష్టపడ్డోడికి ఏదో ఒకటి చేయాలి కదా. గీ పంచాయతీ కూడా ఎమ్మెల్యే నుంచి, ఎమ్మెల్యే దగ్గర నుంచి మంత్రి నుంచి, మంత్రి నుంచి మళ్ళీ గాంధీ భవన్, మళ్ళీ గాంధీ భవన్కి వచ్చింది ముచ్చట. నిన్ననే 9వ తారీఖు నిన్ననే యూత్ కాంగ్రెస్ సెలబ్రేషన్స్ గట్టిగా చేసిండ్రు గాంధీ భవన్లో. నెల రోజుల పాటు, అంటే ఇప్పుడు ఆగస్టు 9న సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం కాబట్టి వచ్చే నెల 9వ తారీఖు వరకు కూడా నెల రోజులు ఉత్సవాలు ఘనంగా జరపాలని చెప్తా ఉన్నారు. ఓ పక్క ఓటింగ్ జరుగుతూనే ఉంది, ఓ పక్క ఓటింగ్ జరుగుతూనే ఉంది. మొత్తం దాంట్లో ఎవరు ఫోన్లో వాళ్ళు ప్లే స్టోర్లో యాప్ డౌన్లోడ్ చేసుకుంటారు. ఏ అభ్యర్థి అయితే నామినేషన్ వేసిండో దాంట్లో పేర్లు పెట్టింది, ఓటింగ్ ప్రక్రియ జరుగుతూ ఉన్నది.
మరి ఏడా ఎవరికి అవకాశం వస్తూ ఉన్నది అంటే ఇప్పుడు ఎవరైతే మరి ఆ పార్టీని ఎవరైతే శాసిస్తా ఉన్నారో, ఎవరైతే పరిపాలిస్తా ఉన్నారో, ఎవరు ఆధీనంలో అయితే ఉందో మళ్ళీ వాళ్ళనే చిన్నగా యూత్ కాంగ్రెస్లోకి రాగాలి. అక్కడ మండల అధ్యక్షును, నియోజకవర్గ అధ్యక్షును, జిల్లా అధ్యక్షును తీసుకురావాలి. ఆ తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా పార్టీలో ఇక మళ్ళా ఇదే కుటుంబ పాలన, ఇదే కుటుంబ పాలన, మరి ఇదే కథ, ఇదే ముచ్చట. మరి ఎక్కడ అవకాశం వస్తుందని అడుగుతా ఉన్నా. కష్టపడ్డోడికి, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి, జెండా మోసిన వాళ్ళకి, నీకు ఓట్లు వేయించిన వాళ్ళకి, నీ బ్యానర్లు కట్టిన వాళ్ళకి, నీ పోస్టర్లు వేయించిన వాళ్ళకి ఏడ అవకాశం వస్తున్నది? ఇది మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి పెద్ద తలకాయ నొప్పిగా మారింది. అంతర్గత పోర్లు, వర్గాలు ఎక్కువ, వర్గస్థాయి ఏదైతే ఉందో అది మొత్తం కూడా ఇప్పుడు యూత్ కాంగ్రెస్లో బయటపడింది. ఇది పార్టీకి మరి పార్టీకి ఏ విధంగా మేలు చేస్తుందో ఏందో అర్థం కాని పరిస్థితి ఉన్నది. కానీ ప్రస్తుతానికైతే హాట్ టాపిక్గా తెలంగాణ రాష్ట్రంలో ఇదే జరుగుతూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి మాత్రానికి ఒక టెన్షన్, పెద్ద తలకాయ నొప్పి వచ్చి పడ్డది. ఓ పక్క పెద్ద తలకాయలకే, వాళ్ళ కుటుంబ సభ్యులకే, వాళ్ళ రిలేషన్స్కే అవకాశాలు ఇస్తా ఉన్నారు. కష్టపడ్డ దాంట్లో పార్టీలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకి కనీసం యూత్ సంబంధించినటువంటి పోస్టులు కూడా ఇచ్చే పరిస్థితి లేకపోతే ఇక వర్గాలు ఎవరి వర్గం వాళ్ళదే, ఎవరి కథ వాళ్ళదే, ఎవరి ముచ్చట వాళ్ళదే అని చెప్పేసి తారాస్థాయికి చేరుతా ఉంటే మరి ఇవన్నీ వీళ్ళిద్దరు చూస్తూనే ఉంటారు కదా. వీళ్ళు ఏడైతే మరి అధికారంలో ఉన్న పార్టీ ఎప్పుడైతే తలకాయ నొప్పి వచ్చి పడుతుందో అప్పుడు ప్రతిపక్ష పార్టీలు ఉంటాయో మంచిగా చూసుకుంటూ కూసా ఉంటాయి. ఇక ఈ BRS పార్టీ, బీజేపీ పార్టీ వీళ్ళు సాయంత్రం పూట ఇక 6 గంటల నుంచి వెళ్ళి, 6-7 గంటల నుంచి వెళ్ళి ఎప్పుడైతే మరి నైట్ 11-12 గంటల దాకా వీళ్ళే ఆడాడ పంచాయతీలు పెట్టుకొని, వీళ్ళే ఆడాడ ఇది పెట్టుకొని, వాళ్ళ వాళ్ళ గురించి వెళ్ళి మాట్లాడుకొని ఇవన్నీ చేస్తా ఉంటే ఇగో ఈ BRS పార్టీ, బీజేపీ పార్టీ లీడర్లు ఉంటారు కదా, వాళ్ళు ఆరామ్సే ఎంజాయ్ చేసుకుంటూ ఉంటా ఉన్నారు. ఇక ఇది మొత్తం కూడా యూత్ కాంగ్రెస్ ఎన్నికల పంచాయతీ ఏదైతే ఉందో తారాస్థాయికి చేరింది. కాంగ్రెస్ పార్టీకి మాత్రానికి ఇది కొద్దిగా రిస్క్ గానే, టెన్షన్ గానే ఉంటే ఈ ప్రస్తుతం ఈ విషయానికి సంబంధించి, ఈ ఎన్నికలకు సంబంధించిన విషయంలో మాత్రానికి ఈ BRS పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళకి మాత్రం ఫంక్షన్ లాగా తయారైపోయింది. అధిష్టానం తలకాయ పట్టుకున్నది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఉన్నది, అర్థం కాని పరిస్థితి ఉన్నది. మరి కాంగ్రెస్ అధిష్టానాన్ని ఒకటే చెప్తా ఉన్నాం, మరి ఏదైతే మీ స్థాయి మీ దృష్టికి వచ్చిందో కామారెడ్డి జిల్లా పంచాయతీ, ఆ జిల్లా అధ్యక్షులుగా పోటీ చేసేటటువంటి పంచాయతీ ఏదైతే ఉందో ఆ పంచాయతీలో అయితే కడ్గం విజయభాస్కర్ రెడ్డిని మీరు ఎట్లయితే తొలగించిర్రో ఇగో ఇదే చర్యలు ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో తీసుకోండి.
తీసుకొని ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డరో, ఎవరెవరికి ఏ స్థానాలు అయితే ఉన్నాయో ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీల్ని, మైనారిటీల్ని గుర్తించేటటువంటి ప్రయత్నం చేయండి. వాళ్ళకు అవకాశం ఇవ్వండి. ఈ వర్గ పంచాయతీలు లేకుండా చూసుకోండి. ఓ అభ్యర్థిని ఫైనల్ చేసుకోండి. ఆ ఎమ్మెల్యే దగ్గర నుంచి వెళ్ళి ఓ అభ్యర్థిని ఫైనల్ చేసుకొని ఆ అభ్యర్థిని ప్రకటించండి. ప్రకటిస్తే అప్పుడు పార్టీకి చెడ్డ పేరు రాకుండా ఉంటుంది, క్యాడర్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు, పార్టీకి ఇంకొంచెం మంచి పేరు వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉన్నది. కానీ మరి ఈ పంచాయతీ మొత్తం కూడా గాంధీ భవన్కి చేరినట్టు మాత్రం క్లియర్గా మనకి కనబడతా ఉంది.